హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు 10 సంవత్సరాల తర్వాత ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఇక్కడ వేడుకలలో పాల్గొన్న తర్వాత రాహుల్ గాంధీ గారికి 5వ వరుసలో కూర్చోవడానికి కుర్చీ కేటాయించారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉంది. అయితే దీనికి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ఏమిటంటే, ముందు వరుసలో హాకీ క్రీడాకారులు, ఒలింపిక్స్లో పాల్గొన్న హాకీ క్రీడాకారులకు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత వరుసలలో ప్రతిపక్ష నేతకు సీట్ కేటాయించాం అని చెప్పేసి వారు సమాధానంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వారు చేస్తున్న ఆరోపణ ఏంటంటే, ప్రోటోకాల్ ప్రకారం మీ మంత్రులు, మిగతా మంత్రులు, మీ వారందరికీ ఫస్ట్ వరుసలో సీట్లు కేటాయించుకొని ఆ తర్వాత ఒలింపిక్స్ క్రీడాకారులందరికీ వారికి సీట్లు కేటాయించి వారి తర్వాత వరుసలో ప్రతిపక్ష నేతకు సీటు కేటాయించడం, ఇది మాత్రం కేంద్ర ప్రభుత్వంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా ధ్వజం వారు కావాలనే చేశారు. ఇది ముమ్మాటికి తప్పు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుపట్టింది. మరి అలా అయితే హాకీలో ఒలింపిక్స్ క్రీడలో పాల్గొన్న హాకీ క్రీడాకారులందరికీ ముందు వరుసల్లో కూర్చోబెట్టి ఆ తర్వాత వరుసల్లో వారి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఆ తర్వాత వరుసల్లో మా ప్రతిపక్ష నేత గారిని కూర్చోబెట్టుంటే బాగుండేది. అలా కాకుండా ముందు వరుసలో వారి మంత్రులందరినీ కూర్చోబెట్టి వారి తర్వాత హాకీ క్రీడాకారులను ఒలింపిక్స్లో పాల్గొన్న వారిని కూర్చోబెట్టి ఆ తర్వాత వరుసలో మా ప్రతిపక్ష నేతను కూర్చోబెట్టడం వీరు ముమ్మాటికి తప్పు. ఇది కావాలనే చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రోటోకాల్ను పాటించలేదంటూ బీజేపీ ప్రభుత్వం మీద ధ్వజమెత్తారు మల్లికార్జున్ ఖర్గే గారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.